భారతదేశ ప్రముఖ రాజకీయ నాయకుడు, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యదర్శి, కమ్యూనిస్టు యోధుడు కామ్రేడ్ సీతారాం ఏచూరి వర్ధంతి నేడు. మద్రాసులో స్థిరపడిన తెలుగు కుటుంబంలో జన్మించిన ఏచూరి విద్యాభ్యాసం అంతా ఢిల్లీలోనే సాగింది. సిబిఎస్ఈ పరీక్షలో జాతీయ స్థాయిలో మొదటి స్థానం సాధించిన సీతారాం ఏచూరి ఎంఏ ఆర్థిక శాస్త్రంలో పట్టా పొందారు. విద్యార్థి సంఘం ఎస్ఎఫ్ఐలో సభ్యుడిగా ఏచూరి రాజకీయ ప్రస్థానం ప్రారంభమైంది. మార్క్సిస్ట్ పార్టీలో సభ్యుడయ్యాడు. ఢిల్లీ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ విద్యార్థి సంఘం నాయకుడిగా పనిచేసిన ఏచూరి పార్టీలో అంచెలంచెలుగా ఎదిగి పార్టీ ప్రధాన కార్యదర్శి అయ్యాడు. రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేసిన ఏచూరి ఎన్నో సమస్యలను పార్లమెంటు దృష్టికి తీసుకొచ్చి వాటిపై ప్రశ్నలు సంధించి వాటిపై చర్చ జరిగేటట్లు చేసేవారు. అమెరికా విదేశాంగ విధానాన్ని ఏచూరి తీవ్రంగా వ్యతిరేకించేవారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇంధన వనరులను దక్కించుకోవడానికి పెత్తనం కోసం అరులు చాస్తుందని విమర్శించారు. పార్టీ కోసం, వామపక్ష ప్రజాతంత్ర ఉద్యమాల కోసం నిరంతరం కృషి చేసిన మార్క్సిస్ట్ యోధుడు, వామపక్ష మేధావి సీతారాం ఏచూరి రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండున కన్నుమూశారు.